చీరకట్టు మహిళలకు అందాన్ని, నిండుదనాన్ని ఇస్తుంది. అలాంటి చీర గొప్పతనం తెలుసుకో అంటూ కవులు గొప్పగా వర్ణించారు. కానీ నేటి తరంలో చీర కట్టే వారి సంఖ్య రోజురోజుకి తగ్గిపోతోంది. దీంతో అద్భుత కలబోతల చేనేత రంగం కుదేలవుతోంది. అందుకే చేనేత రంగాన్ని ప్రోత్సహించేందుకు విశాఖ సాగర తీరంలో శారీ వాక్ నిర్వహించారు.
ఇంట్లో ఎన్ని చీరలున్నా మరొకటి కొనుక్కుంటే బాగుంటుంది అని మహిళలు అనుకుంటారు. అదే చీరలోని గొప్పతనం. కానీ ప్రస్తుత రోజుల్లో చాలా మంది మహిళలు డ్రెస్సులు, నైటీల్లోనే దర్శనమిస్తున్నారు. దీంతో అందమైన చీరలను నేసే చేనేత కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో నేతన్నలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో the spirit of Vizag society ముందుకొచ్చింది. విశాఖ బీచ్లో శారీ వాక్ కార్యక్రమం తలపెట్టగా విశేష స్పందన లభించింది. సుమారు ఎనిమిది వేల మంది మహిళలు, యువతులు ఈ కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. చీరకట్టులో వచ్చి ఆకట్టుకున్నారు. అంతేకాకుండా ఓ భారీ చీరని పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత మహిళలంతా ఉత్సాహంగా ర్యాంప్ వాక్ చేశారు. ఘనంగా ఆకర్షణీయంగా సాగిన ఈ కార్యక్రమానికి హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలు, యువతులతో కలిసి శారీ వాక్ చేశారు. అనితతో సెల్ఫీలు దిగేందుకు మహిళలు పోటీ పడ్డారు. ర్యాంప్ వాక్ విజేతలకు అనిత జ్ఞాపికలు అందజేశారు. సంప్రదాయ చీరకట్టులో అమ్మతనం, కమ్మదనం ఉంటుందని అనిత అన్నారు. అందుకే తనకి కూడా చీరలంటే చాలా ఇష్టమని తెలిపారు. భావితరాలు చీర సంప్రదాయాన్ని కొనసాగించాలని పిలుపునిచ్చారు.
మీ అమ్మాయికి ఒకసారి ఎన్ని జీన్స్ వేసినా ఎన్ని చేసినా ఒక్కసారి చీర ఇచ్చి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ జీన్స్ చూడగానే బాగుంది అంటారు. అదే గనక చీర కట్టుకుని మీ అమ్మాయి ముందుకు వస్తే మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి మనమే అందరం కూడా మాట్లాడే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం కట్టుకున్న ఈ చీర నేసేటప్పుడు వాళ్ళ తాలూకా ఆకలి, వాళ్ళ తాలూకా జీవన విధానం, వాళ్ళ తాలూకా ప్రేమ, వాళ్ళ తాలూకా ఆప్యాయత అంతా కలుపుకొని ఆ చీరలో నేచి ప్యాకెట్ లో పెట్టి మన దగ్గరికి వస్తే అది కూడా మనం అంతే ఆప్యాయంగా మన ఒంటి మీద ధరించిన తర్వాత సరైన బహుమతి ఆ చేనేత కార్మికులకి. దగ్గర దగ్గర ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఉన్న చేనేత కార్మికులు ఈ రోజుకి కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. ఇదే చేనేత కార్మికులు ఇంతకు ముందు మనకి భారతదేశానికి విదేశీ మారక ద్రవ్యం తీసుకురావడంలో మెయిన్ కీలక పాత్ర వహించారని చెప్పడానికి మనం గర్వంగా భావించాలి. ఇటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజు మనం ఈ రోజు చేనేత కార్మికులను కాపాడుకోవాలి, చేనేత కార్మికులకి మనం అందరం కూడా అండగా నిలబడాలి అన్న పొజిషన్ కి వచ్చిందంటే ఒక రకంగా మనం బాధపడాల్సిన విషయం. పరేం లేదు, మేమందరం ఉన్నామని చెప్పి మీలాంటి మహిళలందరూ కూడా ముందుకొచ్చి నిలబడటం కూడా ఒక మంచి పరిణామం.
కార్యక్రమం చాలా బాగా జరిగిందన్న నిర్వాహకులు ఏటా నిర్వహిస్తామని తెలిపారు.
చాలా అద్భుతంగా పదివేల మంది లేడీస్ వచ్చారు. చాలా బాగా అయింది. అందరూ కూడా చేనేత వస్త్రాల్లో వచ్చి కార్యక్రమం చేయడం జరిగింది. మెయిన్ థింగ్ ఏంటంటే we want to promote weavers. Weavers promote చేయడానికి చిన్న పిల్లలందరికీ కూడా చీర ఎలా ఉంటుందో నేర్పించడం కూడా తెలుస్తుంది. ఎక్సర్సైజ్ అనేది మన డే టు డే లైఫ్ ఉండాలి. సో ఆ ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేసాం. Great success. Every year చేస్తాము.
చూడమంటారు.